ప్రేమలేని పెళ్లి పార్ట్ ఫిఫ్టీ ఫోర్. మీ అమ్మ ఉన్నది అనేసి నువ్వు వస్తున్నావు, తప్పులేదు. కానీ సమాజం తప్పు పడుతుందేమో అని భయంగా ఉంది. అందుకే నువ్వు ఇక్కడికి రావటం తగ్గిస్తే బాగుంటుంది అని కరాఖండిగా చెప్పింది ఆర్తి. అప్పుడు రగిలిపోయాడు శ్రీకర్. నిన్ను ఎలా నా దాన్ని చేసుకోవాలో తెలుసు అని మనసులో అనుకొని అప్పటికి వెళ్ళిపోయి చక్కని పథకం తయారు చేశాడు. ఒకసారి చెరపడితే జీవితకాలం కుక్కిన పేనులా ఉంటుంది అనేసి శ్రీకర్ ఆలోచన. కొన్ని రోజులు మౌనంగా ఉండి ఆర్తి నుంచి తల్లిని రప్పించాడు. ఇక ఆమె ఒంటరిగా ఉన్న సమయం చూసి శ్రీకర్ మంచి పథకాన్ని తయారు చేశాడు. అరచి గోల చేస్తే కట్టేసైనా కానీ తన సొంతం చేసుకోవాలి అని, నా ఒక్కడికి మాట వింటుందో లేదో అని ఒక పది మంది రౌడీలను ఇంటి చుట్టూతర కాపలా పెట్టి ఇంటికి వెళ్ళాడు. ఆర్తి అత్తగారు వెళ్ళిన దగ్గర నుంచి ప్రాణం అరచేతిలో పెట్టుకుంటుంది. శ్రీకర్ ఏదో ఒక రోజు దాడి చేయక మానడు అని ఆమె మనసుకు అనిపించింది. కానీ బయట సమాజంలోకి వెళ్ళి బ్రతకలేను అని భయంతో ఉంటుంది. అలా శ్రీకర్ వచ్చిన రోజు తలుపు తీయకుండానే శ్రీకర్ని గ్రహించింది ఆర్తి. ఇక ఉన్న పలంగా మెల్లిగా దొడ్డిదారి తలుపు తీసుకుని బయటకు పరిగెత్తటం మొదలుపెట్టింది. కాపలా పెట్టిన రౌడీలు శ్రీకర్తో, అన్నా మీ ఇంట్లో నుంచి ఆమె పారిపోతుంది అని చెప్పటం, శ్రీకర్ బయటికి రావటం, ఆర్తి చాలా దూరం వెళ్ళి పోయిందని అర్థమైపోయింది. వెంటనే జీబుతో మనుషులను ఎక్కించుకొని శ్రీకర్ కసిగా ఈరోజు దీని చావునైనా చూడాలి అన్నట్టుగా హైవేకి పరుగులు పెట్టించాడు. ముందుగానే జీపు రోడ్డు మీద ఉన్నది. ఆర్తి గొంతులు సందులు చూసుకుంటూ రోడ్డుపై చూసేటప్పటికి అల్లంత దూరంలో మరిది జీపులో చూసి ఇక ఆమెకు కాలం చెల్లింది అనుకొని తుప్పల చాటుగా మెల్లిమెల్లిగా కనపడకుండా అలానే ముందుకు వెళుతుంటే అప్పుడే రణధీర్ కార్ లైట్లు కనిపించాయి. వాళ్ళు ఎవరైనా సరే లిఫ్ట్ అడగాలన్న ఆలోచనతో వెనక ముందు ఆలోచించకుండా రణధీర్ కారుకి అడ్డుగా పరిగెత్తుకు వచ్చేసింది. అప్పటికే శ్రీకర్ మనుషులను మనుషులు ఆమెను చూసి పట్టుకోవటానికి రావటం, రణధీర్ కారుని ఆర్తికి తగలటం, రణధీర్ని చూసిన శ్రీకర్కి రణధీర్ ఎవరో తెలుసు, అంత పెద్ద వాళ్లతో పెట్టుకోవటం జరగని పని అని చీకట్లో ఉన్న వ్యాన్ని చీకట్లోనే ఉంచారు. అందరూ చీకట్లోనే కనుమరుగయ్యారు. అలా ఆర్తి తన గతాన్ని చెప్తుంటే ధరణి మనసు మెలిపెట్టినట్టుగా అనిపించింది. ఆడది అమ్మతనాన్ని కోల్పోవటం అంటే ఎంతటి దౌర్భాగ్యము. కానీ అక్కడ ఆర్తి ఎంత నరకం అనుభవించింది. ఆ నిర్ణయం తీసుకుందో కానీ ఆమె చేతులారా చేసుకోవలసి వచ్చిందంటే ఆమె ఎంత నరకం అనుభవించిందో అని ధరణికి ఎక్కడ లేని గుండెలో బాధ. భర్త కోసం అమ్మతనాన్ని కోల్పోతే భర్తను దూరం చేయటం, భగవంతుడు ఆడే లీలలు ఏంటో అని ధరణికి అనిపించి కకలా వికలమైన మనసుతో అకిర నిద్రకు వచ్చిందని పాపని తీసుకుని రూమ్కి వెళ్ళింది. పాపను నిద్రపుచ్చుతా లోకంలో ఎవరికి వారు నాకంటే ఎవరు ఎక్కువ కష్టాలు పడటం లేదు అనుకుంటారు. కానీ ఒక్కొక్కరి కష్టాలు చూసి జీవిత గాథలు విన్ననాడు ఆ పరిస్థితుల నుంచి అసలు ఎలా బయటపడ్డారు అనిపిస్తుంది. ప్రతి జీవితానికి ఒక కథ, ప్రతి కుటుంబానికి ఒక విషాదం. అదే భగవంతుడు ఆడే లీల. ధరణి పాపకు పాలు తాపుతూ తను కూడా నిద్రపోయింది. ధరణి ఐదు గంటల ప్రాంతాన మేలుకుంది. ధరణి మనసులో అన్నిటిని పక్కన పెట్టి ఈరోజు రణధీర్ ఆకలి తీర్చటానికి సిద్ధమవుతుంది. ఆ విషయం గుర్తుకు రాగానే ముఖం వెయ్యి కాంతులు సంతరించుకుంది. రణధీర్ పాత ఇంటికి తీసుకువెళ్తాను అన్నాడు అని చక్కగా స్నానం చేసి చక్కగా రెడీ అయింది. అక్కడికి వెళ్ళాగా ఎలాగూ మాట వినడు అని చిలిపిగా నవ్వుకొని తనను నిన్నటికంటే చక్కగా అలంకరించుకుంది. ధరణి అద్దంలో చూసుకుంటే ఎంతో ముచ్చటగా అనిపించింది. అప్పుడు ధరణి మనసుకి మనిషి అందంగా ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టు అలంకరించుకుంటేనే అందం. సినిమా వాళ్ళలా అరచేతి మందం మేకప్ వేసుకోవాల్సిన అవసరం లేదు అని అమ్మ చెప్పినట్టు ధరణికి ఎప్పుడు అనిపించింది. ధరణి అత్తగారు పెరట్లో పూలు కోసి తెస్తే ఆర్తి చక్కగా మాల కట్టి అన్ని ధరణికి పెట్టింది. ధరణి తర్వాత పెట్టుకుంటాను అని అంటే ఆర్తి పిచ్చిదాన, భర్త కంటికి భార్య పూలతో కనిపించి క్షణం నుంచి అతని మనసులో అలజడి మొదలవుతూనే ఉంటుంది. ఏదో పక్క మీదికి పోయినప్పుడే పెట్టుకోవటం కాదు, ఏ టైంలో పెట్టవలసిన పూలని ఆ టైంలో తలలో పెట్టుకోవాలి. విరజాజులు మల్లెలు నైట్ అంత వాసన రావు, ఆరు ఎనిమిది మధ్య వరకే వాటి పరిమళం. ఆ ఉన్నంతసేపు అవి ఎంత మత్తెక్కించాలో అంత మత్తెక్కిస్తాయి అని ఆర్తి చిలిపిగా మాట్లాడుతూ ధరణి తలనిండా పువ్వులు పెట్టింది. అప్పటికే ఆరు దాటిందేమో విరజాజి పూలు విచ్చుకుని ఇల్లంతా పరిమళం సంతరించుకుంటున్నాయి. ధరణి తలనిండా పువ్వులు పెట్టుకోవటం, కారు ఇంటి ముందు ఆగటం రెండూ ఒకటేసారి జరిగాయి. ధరణి ఆత్రంగా గుమ్మం దగ్గరికి వస్తే రణధీర్కి ఒక పక్క భరత్, ఒక పక్క శివ మీద చెయ్యి వేసి కష్టంగా ఒక కాలుతో నడుస్తున్నాడు. ధరణికి ఏమీ అర్థం కాక ఒక్క పరుగున రణధీర్ని చేరి ఏమైందండి అని అడిగింది. భరత్ అక్క ఇంట్లోకి రానిస్తావా బయటనే చెప్పేయాలా అని అన్నాడు. ఎందుకంటే వారిద్దరి మధ్యలో రణధీర్ ఉన్నాడు. రణధీర్కి ఎదురుగా ధరణి అతనిని అడుగుతుంది. ధరణి మౌనంగా పక్కకు తప్పుకుంటే రణధీర్ని ఇంట్లో తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. అందరూ ఒక్కసారిగా హాల్లోకి వచ్చి కూర్చున్నారు. ధరణి అడుగులో అడుగులు ఇంట్లోకి పడటం లేదు. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. రణధీర్ తల్లి ఆర్తి, మేఘన ఒక్కసారిగా రణధీర్ని చుట్టుముట్టి ఏమైంది, ఎలా జరిగింది అని అడుగుతున్నారు. రణధీర్ ధరణిపై కళ్ళతోనే నిప్పులు కురిపిస్తున్నాడు. అల్లంత దూరంలో కనిపిస్తున్న ఆమెపై ఆ చూపులు వెళ్ళి మంట పుట్టిస్తున్నాయి. రణధీర్ని చూసిన ధరణికి వణుకు పుడుతుంది. రణధీర్ కళ్ళతోటే ధరణితో మాట్లాడుతున్నాడు. ధరణి మౌనంగా కళ్ళు నేలకు వేసింది.
రణధీర్ మోకాలుకు తగిలిన దెబ్బ నొప్పికి అనిపించి కళ్ళు మూసుకున్నాడు. భరత్ అందరితో బావ ఇంటికి త్వరగా రావాలని బయలుదేరాడు. హాస్పిటల్ కట్టిస్తున్న బిల్డింగ్లో కొంచెం మార్పులు చేయాలని ఇంజనీర్లు పిలవటం వల్ల బావ అక్కడికి రావాల్సి వచ్చింది. మేము ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం చూస్తూ ఉండగా రాడ్ బెండింగ్ చేసే సిజిల్ మిస్టేక్లో ఎగిరి వచ్చి బావ మోకాలు మీద బాగా తగిలింది. కొద్దిగా మోకాలు చిప్పకి లైట్గా క్రాక్ ఇచ్చింది అని చెప్పాడు అని భరత్ బాధగా చెప్పాడు. అందరూ బాధగా రణధీర్ని పరామర్శిస్తుంటే ధరణి తలుపుకు ఆనుకొని రణధీర్ దగ్గరికి రావటానికి కూడా భయపడుతుంది. భరత్ నేను ఫ్రెష్ చేయించుతాను, భోజనం తెండి, టాబ్లెట్లు వేసుకుంటే కాస్త రెస్ట్ తీసుకుంటాడు బావ అని చెప్పి రణధీర్ని తీసుకుని వెళ్ళి ఫ్రెష్ చేపించి బెడ్ మీద కూర్చోబెట్టాక మేఘన భోజనం తెచ్చి తినిపించింది. రణధీర్కి భరత్ టాబ్లెట్లు ఇచ్చి రెస్ట్ తీసుకో బావా అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. ధరణి అక్కికి తినిపించింది. తాను తినకుండా బెడ్రూమ్కి వచ్చింది. అప్పటికే రణధీర్ నిద్రపోయాడు. పాపను నిద్రపుచ్చి మెల్లిగా లేచి రణధీర్ కాలుకి కట్టిన కట్టును చూస్తే కన్నీళ్లు ఆగటం లేదు. బాక్సర్ టీషర్ట్లో పడుకున్నాడు. భరత్ మోకాలు కింద దిండు పెట్టి వెళ్ళాడు. ఆ దెబ్బ స్పష్టంగా కనిపిస్తుంది. ధరణి కన్నీళ్లు తుడుచుకుంది. ఏడుస్తూ ఉంటే ప్రశాంతంగా పడుకున్న మనిషి లేచి ఏదైనా గొడవ చేస్తాడేమో అని తన దుఃఖాన్ని గొంతులోనే ఆపేసి ధరణి ఆ రాత్రి నిద్రకు దూరమే అయిందనే చెప్పాలి. మరుసటి రోజు రణధీర్ ఆఫీస్కు వెళ్ళలేడు కనుక ధరణి మౌనంగా ఆమె వెళ్ళక తప్పలేదు. ఆమెకు వెళ్ళాలని లేకపోయినా భరత్ కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయని, బావ ఉంటే అవి జరిగేటివి, కానీ నువ్వు రాక తప్పదక్క అంటే ఆమె వెళ్ళక తప్పలేదు. అలా భరత్ వెంట ఆఫీస్కి వెళ్ళిపోయింది. అభినవ్ తన డ్యూటీకి వెళ్ళిపోయాడు. మేఘన తన డ్యూటీకి తప్పక వెళ్ళింది. ఇంట్లో ఉన్న పెద్దవారు, పిల్లలు తప్ప వేరే ప్రపంచం లేదు. ధరణి వెళ్ళేటప్పుడు రణధీర్ లేవలేదు అని ధరణి మౌనంగా చూసి వెళ్ళిపోయింది. రణధీర్ లేచాక రణధీర్కి తల్లి వచ్చి టిఫిన్ పెడుతుంది. కాసేపు మాట్లాడాక రణధీర్, అమ్మా నేను రూమ్లో ఉండలేను, కాసేపు బయటకి వస్తా అన్నాడు. రణధీర్ తల్లి, నిన్ను నేను తీసుకు వెళ్ళలేస్తానా నానా అని అన్నది. కాలు పూర్తిగా భూమి మీద మోపలేడు కనుక అతనికి ఇద్దరి సహాయం కావాలి. నాన్నని పిలువు అని అన్నాడు రణధీర్. తల్లి వెళ్ళి తండ్రికి చెప్తే తండ్రి, నువ్వు నేనిద్దరం వయసు పైబడిన వాళ్ళము, నీకు అసలే ఆరోగ్యం బాలేదు, నువ్వు పిల్లలను చూడు, నేను ఆర్తి ఇద్దరం వాడిని కాసేపు ఆ గార్డెన్ చెట్ల కింద ఉంచుతాము అని చెప్పి పిల్లలిద్దరినీ ఆమెకు అప్పజెప్పి రణధీర్ తండ్రి ఆర్తి అక్కడికి వచ్చారు. రణధీర్ ఆర్తిని చూసి, ఆర్తి నువ్వు పిల్లల దగ్గర ఉండు, అమ్మ వస్తది అన్నాడు. ఆర్తి తన మనసులో ఏ కల్మషం లేదు కనుక, అదేంటి ధీర్, అమ్మ వయసు పైబడినది, నిన్ను చూ నడిపించాలి అంటే తన వల్ల అవుతుందా, కొంచెమైనా ఆలోచన లేదు నీకు అని రా అని అతని చెయ్యి పట్టి మెల్లిగా తన మెడల మీద వేసుకుని ఆర్తి రెండంకుల్ అని రణధీర్ని తండ్రిని కేక వేసింది.
ఇద్దరు మెల్లిగా నడిపిస్తూ గార్డెన్లోకి తీసుకుని వస్తున్నారు. కానీ రణధీర్ మనసులో ఆర్తి ఒక అలజడి కనుక అతను ఆమెను ఎంత పట్టుకోవద్దు అన్నా కానీ అతని కాలు మోపలేక ఆమెను పట్టుకోక తప్పటం లేదు. అక్కడ ఆర్తికి ఏమీ అనిపించలేదు. కానీ రణధీర్కు మాత్రం కాలుకి దెబ్బ ఉన్నది. ఆర్తి నిదానంగా అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి కొంత దూరంలో ఆమె కూర్చుని, ఇప్పుడు వేసుకోవాల్సిన టాబ్లెట్లు వేసుకున్నావా ధీర్ అని అడిగింది. లేదు అని రణధీర్ అనగానే సరే ఉండు నేను తెస్తా అని ఆర్తి వెళ్ళింది. ఆర్తి టాబ్లెట్లు తీసుకుని వాటర్ తీసుకొని వచ్చి ధీర్కి ఇస్తే తను వేసుకోవాల్సిన టాబ్లెట్లు వేసుకున్నాడు. అలా కాసేపు అందరూ మాట్లాడుకున్నాక రణధీర్ తండ్రి, నేను కాసేపు పడుకుంటా, పిల్లలతో రెస్ట్ ఉండటం లేదు అని రణధీర్ తండ్రి అనగానే ఆర్తి, మీరు పడుకోండి అంకుల్, నేను చూసుకుంటాలే పిల్లలని అని చెప్పింది. రణధీర్ అక్కడ ఉండగానే ఇద్దరు పిల్లలను కూడా చక్కగా గార్డెన్లోకి తీసుకుని వచ్చి రణధీర్ ముందు ఆడిస్తుంది. కొంత సమయం తర్వాత వారికి కడుపు నిండా భోజనం పెట్టి అలా భోజనాల టయానికి పెద్దవారు కూడా తిన్నాక పిల్లలను వారితో పడుకోబెట్టేసుకున్నారు. ఇప్పుడు రణధీర్ని ఇంట్లోకి తీసుకుని రావటానికి ఆర్తి ఒక్కతే ఉంది. ఆర్తి, రణధీర్ నీకు ఇక్కడికి భోజనం పట్టుకురానా, ఇంట్లోకి వస్తావా, పడుకుంటావా కాసేపు అన్నది. రణధీర్ ఇందాక కాస్త తండ్రి సపోర్టు ఉండి అప్పుడు అమాంతంగా ఆర్తి మీద ఉంటే బాగుండదు అని రణధీర్ ఇక్కడికే భోజనం తీసుకుని రా అన్నాడు. మిట్ట మధ్యాహ్నం ఎండపూట, చల్లని చెట్ల కింద, చుట్టూ పూల మొక్కలు, చాలా ఆహ్లాదంగా ఉండి రణధీర్కి ఇంట్లోకి వెళ్ళబుద్ధి కాలేదు. అలా ఆర్తి భోజనం తెచ్చి ఇవ్వగానే రణధీర్ భోజనం చేసి టాబ్లెట్లు వేసుకున్నాడు. మరి నువ్వు రెస్ట్ తీసుకోవా ధీర్ అని ఆర్తి అడిగింది. రణధీర్ ఏమనుకోకుండా ఇక్కడ మామూలు మంచం వేస్తావా అన్నాడు. రణధీర్ చల్లగా ప్రశాంతంగా ఉంటుంది అని ఇంట్లో ఉన్న ఒక మూలన మంచం తెచ్చి చెట్ల కింద వేసి చక్కగా బెడ్షీట్లు దిండ్లు వేసి ఇక పడుకో అని చెప్పింది. వేసుకోవాల్సిన టాబ్లెట్లు వేసుకోవటం వల్ల ప్రశాంతంగా నిద్రపోయాడు. ఆర్తి కూడా అన్ని చక్క పెట్టేసి తను కూడా తిని కాసేపు అలా నడుం వాల్చేసింది. రణధీర్ ఐదు గంటల ప్రాంతాన చల్లటి సాయంత్రం వేళ మేలుకున్నాడు. ఆర్తి కాఫీ పట్టుకొని వస్తుంది. ఆర్తి తన కోసం కాఫీ పట్టుకొని వస్తుంటే రణధీర్ మనసులో ఎన్నో ఆలోచనలు. ఆమెతో ఎంతో ఊహించుకున్న జీవితం ఇప్పుడు ఆమె ఊహలకు పనికి వచ్చే మనిషి కాదు అని తనకు నచ్చజెప్పుకొని ఆర్తి ఇచ్చిన కాఫీ కమ్మగా తాగేసి రణధీర్ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడుగుతూనే ఉన్నారు. పిల్లలు పరుగున అక్కడికి వచ్చారు. రణధీర్ పిల్లలని ప్రశాంతంగా చూస్తూ వారితో మాట్లాడుతూ కొంత సమయాన్ని గడిపేశాడు. ఈలోపు ఆర్తి ఇంట్లో పని ముగించుకొని పిల్లలకి చక్కగా స్నానం చేపించి చీకటి పడుతుంది అనేసి రణధీర్ని ఆర్తి రణధీర్ తండ్రి సహాయంతో మెల్లిగా ఇంట్లోకి తీసుకుని వచ్చారు. రణధీర్ తండ్రి సహాయంతో కాస్త ఫ్రెష్ అయ్యి రూమ్లో ఉన్న రణధీర్కి చిరాగ్గా అనిపిస్తుంది. ప్రశాంతంగా బయట ఉన్నది, ఇంట్లో ఉంటే నాలుగు గోడల మధ్య అనేసి మెల్లిగా గోడలు పట్టుకుని వస్తున్న రణధీర్ని ఆర్తి మెల్లిగా నడిపించి బయట వాతావరణంలో కుర్చీ వేసింది.
తన పిల్లలకు వేడివేడిగా అన్నం తిని తీసుకుని వచ్చి ఇద్దరిని ఇద్దరికీ తినిపిస్తుంటే రణధీర్ ముచ్చటగా ఆర్తిని చూస్తున్నాడు. రణధీర్కి అప్పుడు ఆలోచన కలిగింది, ఆర్తికి ఎప్పుడో పెళ్ళయింది అంటే ఇప్పటికి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు, మరి పిల్లలు అన్న ఆలోచన అప్పుడు కలిగింది. అడగాలని నోటి వరకు వచ్చింది. తను చెప్పదలుచుకుంటే తనే చెప్తుంది కదా, నేనేదైనా అడిగితే బాగుండదేమో అని మౌనంగా ఉన్నాడు. పిల్లలు సాయంత్రం అన్నం తినక మారాం చేస్తున్నారు. అకిరా అయితే అసలే తినటానికి ఇష్టపడతలేదు. అకిరని రణధీర్ తన బడిలో కూర్చోబెట్టుకొని బుజ్జగిస్తూ ఇద్దరూ కలిసి తినిపిస్తున్నారు. అలా అకిరా అన్నం తినిపిస్తుంటే అప్పుడే ధరణి భరత్ ఇంటికి వచ్చారు. ధరణి గేటు దగ్గర నుంచే వారిని చూస్తుంటే రణధీర్ కుర్చీలో కూర్చుంటే పాపకి అన్నం పెడుతూ వంగిన ఆర్తి ధరణి దృష్టిలో వేరేలా అనిపించింది. ఆర్తి అకిరను బుజ్జగించి అన్నం పెట్టి నవ్వుతా లేస్తూ రణధీర్తో ఏదో మాట్లాడుకుంటూ తన వెంట్రుకలు ముందుకు వస్తే వెనక్కి అనుకుంటూ నవ్వుతూ ఉంది. ఆ దృశ్యం చూసిన ధరణికి మనసు వేదనకి గురి చేస్తుంటే మౌనంగా భరత్ వెంట నడిచి వస్తుంది. భరత్ రణధీర్కి ఎలా ఉందో అంటూ అడుగుతూ రణధీర్ పక్కన కుర్చీలో కూర్చున్నాడు. ధరణిని చూసి కూడా అకిరా ఆమె దగ్గరికి రాకపోవటం ధరణి గుండె బ్రద్దలైనట్టే అనిపించింది. మౌనంగా వెళ్ళింది. ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళింది. ఎంతో వేదనతో శరీర బడలిక తీర్చుకుంటుంది, కానీ మనసు బడలిక తీరటం లేదు. దానికి పరిష్కారాలు ఎలానో పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఎన్ని ఆలోచించినా కానీ అంతు చిక్కని ప్రశ్నలు, జవాబు దొరకని సమాధానాలు. అలా శరీర భారాన్ని దించుకొని సింపుల్గా నైటీ వేసుకొని గార్డెన్లోకి వచ్చింది. భరత్ అక్క వచ్చింది అనేసి తను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. ఆర్తి పిల్లలకు అన్నం తినిపించి తన హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్ళిపోయింది. ధరణి మౌనంగా రణధీర్ పక్కన కూర్చుని, ఇప్పుడు మీ కాలు ఎలా ఉందండి అని అడిగింది. రణధీర్ ధరణిపై నిప్పులు కురిపిస్తూ, నువ్వు ఐదు నిమిషాల్లో నిన్నట్లా రెడీ అవ్వకపోతే ఒంటి మీద నైటీయే కాదు నీ ఒళ్ళు కూడా చిరిగిపోద్ది అన్నాడు. ధరణి పిచ్చిదానిలా రణధీర్ ముఖంలోకి చూస్తే రణధీర్, ఏంటి మొగుడు పనికి వస్తేనే అలంకరణ ఉంటుంది, లేకపోతే నీ ఇష్టానికి ఉంటావా అన్నాడు. ధరణి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి చీరలో రెడీ అయ్యి వచ్చింది. భరత్ ధరణి ఇద్దరు నెమ్మదిగా రణధీర్ని నడిపిస్తూ బెడ్రూమ్లో కూర్చోబెట్టారు. ఆర్తి అన్నం ప్లేట్ తెచ్చి ధరణికి ఇస్తే దీర్కు ఇవ్వు అని వెళ్ళిపోయింది. భరత్ కూడా వెళ్ళిపోయాడు. ధరణి కలిపి నోటికి అందిస్తుంటే ముందు నువ్వు తిను, నాకు పెట్టు అన్నాడు. రణధీర్ కళ్ళలోకి చూసింది. ఆ కళ్ళు ఆమెపై అసహనాన్ని చూపిస్తుంటే ధరణి మనసు మెలిపెట్టినట్టుగా అనిపించింది. ఆమె కళ్ళతో నేనేం చేసేది, నా జాతకమే అంతా అన్నట్టుగా మౌనం వహించింది. తాను తింటూ రణధీర్కి తినిపిస్తుంది. రణధీర్ నిన్నటి నుంచి తాను ఏమీ తినలేదు అనేది అతని మనసుకు తెలుసు. అలా ధరణి తిని ప్లేట్ షింక్లో పెట్టి వస్తుంటే అకిరకు అప్పుడు అమ్మ గుర్తొచ్చింది. ఎందుకంటే ఇప్పుడు పాలు తాగితేనే నిద్ర వస్తుంది, అందుకే వచ్చి ధరణిని చుట్టేసింది. ఉదయం నుంచి దూరంగా ఉన్న తల్లి మనసు ఒక్కసారిగా ఎత్తుకుని అక్కున చేర్చుకుంది. ధరణి అకిరను గుండెలకు పొదువుకుంటూ రూమ్కు వచ్చేసింది. ఆర్తి పూలమాలతో సగం మేఘనాకు ఇచ్చి అవి పెట్టుకో ధరణి అన్నది. ధరణి ఆర్తి ఇచ్చిన పూలను మౌనంగా చేతిలోకి తీసుకుంటే ఆర్తి నిల్చొని ధరణి తలలో పెట్టింది. రణధీర్ ధరణి కడుపులో మనసులో భయం మొదలైంది. ఆమె ఇస్తున్నందుకు తీసుకుని వెళ్ళి రూమ్లో పెట్టేద్దాము అనుకుంది. ఇప్పుడు తలలో పెట్టుకున్న పూలు రణధీర్ ఏమంటాడు అని భయం భయంగా ఏమీ అనలేక పాపని ఎత్తుకొని రూమ్కు వచ్చింది. రణధీర్ పడుకున్నాడు అనుకుని తను పాపకు పాలు తాపుతూ జోకొడుతుంటే అకిర నిద్రపోయింది. రణధీర్ మెల్లిగా కదలలేక ఒక పక్కకి కదిలి ధరణిని కౌగిలిలో వెనుక నుంచి తీసుకుని ఆమె తలలో పూలను ఇష్టంగా వాసన చూస్తున్నాడు. దెబ్బ తగిలింది కాలుకి కానీ అతని మనసుకు కాదు కదా. ధరణి నడుము వంపులు వీపు భాగంలో చూసిన రణధీర్ మనసు ఆగలేదు. వయసు అంతకంటే ఆగలేదు. ధరణిపై రణధీర్ చేతులు పడగానే ఆమెకు ఒళ్ళు జల్లున అన్నది. రణధీర్ పూల పరిమళం పీలుస్తూ ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తుంటే అతనికి ఏదో కావాలి అని ధరణికి అర్థమవుతుంది. కానీ అతని పరిస్థితి చూసి అలా ఎలా అనుకుంటుంది. ధరణి మెల్లిగా పాపను నిద్రపుచ్చి తన వైపు తిరిగింది. అతని కంట్లో కోరికలు ఆమెకు తెలుస్తుంటే ధరణికి ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. నిన్న ఇద్దరు ఇష్టంగా ఎంతగానో ఆలోచించారు. కానీ అలా జరగటం ఇద్దరికీ బాధగా ఉన్నా ఇప్పుడు తను ఉన్న పరిస్థితికి అతను చేస్తున్న దానికి ఆమెకి ఏమీ అర్థం కావటం లేదు. ధరణికి పిచ్చి మనసులో అతని కోరిక తీరాలంటే అతనే ఏదో చెయ్యాలి అనే ఆలోచన. రణధీర్ మనసులో ఇంతకుముందు అతను రొమాన్స్లో పిహెచ్డి చేశాడు కనుక అతనికి నేను కావల్ చేయవలసిన అవసరం లేదు, కోరికలు తీరే మార్గాలు చాలా ఉన్నాయి అనేది రణధీర్ ఉద్దేశం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.